వైరస్ కంటూ స్పెషల్ గా క్లియర్ చేయడానికి, ఆ యొక్క జెమినీ వైరస్ ని క్లియర్ చేయడానికి ఇప్పటి వరకు అయితే ఎటువంటి మందులు రాలేదు. కానీ ఇది వైరస్ కి పనిచేస్తుంది, వైరస్ ని క్లీన్ చేస్తుంది, బొబ్బర వచ్చిన చెట్టును కూడా క్లీన్ చేసుకొని తీసుకొస్తుంది అన్నది ప్రతి ఒక్కటి కూడా నాకు తెలిసినంత ఇప్పటి వరకు అయితే అపోహలే. వాళ్ళు ఏదో వాళ్ళ స్వార్థానికి చెప్పుకొని అమ్ముకోవడం తప్ప ఏది లేదు. ఏదైనా కానీ కంట్రోల్లో ఉంచుతుంది, వచ్చిన చెట్టుని ఇంకొక చెట్టుకు రానియకుండా కంట్రోల్లో ఉంచుతుంది. అది కూడా తెల్లదోమ నివారణతోటి. రెండవది చేదు, చెట్టుని చేదు చేయడం రెండవ మార్గం. మొదటి మార్గం తెల్లదోమ మనకు పచ్చదోమ నివారణ చేయడం అయితే, రెండవ మార్గం మనకు చెట్టుని చేదుగా చేయడం. దాని ద్వారా ఆ చెట్టుని ఆ రసం పీల్చేటువంటి పురుగులు ఇష్టపడకుండా మన రసం పీల్చకుండా చేయడం రెండవ మార్గం. ఈ విధంగా మనం చేసుకోవాలి. అదే విధంగా మనము తోటలో ఈ యొక్క పసుపు అట్టాలు అండ్ బ్లూ అట్టాలు మనకు దొరుకుతూ ఉంటాయి. వీటిని కూడా పెట్టేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఇవి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు దోమ ఉధృతి ఎంత ఉంది, నల్లి ఉధృతి ఎంత ఉంది, ఈ యొక్క రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి ఏముంది, ఏంది మనకు సంచరిస్తుంది, తోటలో ఏ పురుగు సంచరిస్తుంది అన్నది మనకు క్లియర్ గా మనం తెలుసుకోవడానికి ఈ యొక్క బ్లూ అట్టల్ని కానీ ఎల్లో అట్టల్ని కానీ మనం పెట్టుకోవడం వల్ల, జిగురు అట్టల్ని పెట్టుకోవడం వల్ల వాటికి అంటిన తర్వాత మనం పొద్దున వెళ్ళి రాత్రంతా అవి తిరిగినప్పుడు అంటుకుంటాయి. వాటిని మనం చూసి పొద్దున వాటి యొక్క పిచికారి అనేది మనం చేసుకోవడం వీటి ఉధృతిని తగ్గించుకోవచ్చు. సో బ్లూ అట్టలు ఎల్లో అట్టలు పెట్టడం వల్ల మొత్తం వాటిపైన అతికి చనిపోవడం కాదు, అసలు ఏ ఉధృతి ఉంది మన తోటలో అని తెలుసుకోవడానికి ఈ బ్లూ అట్టలు అండ్ ఎల్లో అట్టలు అనేవి పెట్టుకోవడం అయితే చాలా వరకు ఉత్తమం. ప్రజెంట్ ఈ సంవత్సరం అయితే ఈ యొక్క వైరస్ కి చాలా అనుగుణంగా ఉంది వాతావరణం. కాబట్టి ప్రతి ఒక్క రైతు మాసవులు తెల్లదోమ పచ్చదోమకి మస్ట్ అండ్ should స్ప్రేలో, ప్రతి స్ప్రేలో కూడా దోమకు మందు చేసేటువంటి ప్రయత్నం అయితే మనమైతే 100% చేసుకోవాలి.